హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి బాదుషా. ఎంతో టేస్టీ, ఎంతో జ్యూసీ, ఎంతో హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేద్దాం. మీకు ఎప్పుడైనా బాదుషా తినాలనిపిస్తే ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోండి. బయట ఎంతో టేస్ట్ ఉన్నా కన్నా ఎలాంటి యూజ్ చేసి హైజీనిక్గా ఇంతగా ప్రిపేర్ చేయరు కాబట్టి ఇంట్లోనే మనం ఇంత జ్యూసీ జ్యూసీగా ఎంతో సాఫ్ట్గా చేసేసుకుందాం రండి. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ అయిపోతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పులు మైదా పిండి వేసుకోవాలి. రెండు కప్పులు మైదా పిండి వేసిన తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్, మరీ ఎక్కువ వేస్తే స్వీట్ అనేది బాగోదు. కొద్దిగా సాల్ట్ వేసిన తర్వాత బేకింగ్ సోడా, కొద్దిగా బేకింగ్ సోడా వేసిన తర్వాత కొద్దిగా వంట సోడా. మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోతే వంట స్పూ వంట సోడానే ఒక స్పూన్ వేసి ఒక ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత నాలుగు లేదా ఐదు స్పూన్లు నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఎక్కువ ఒకటోసారి వేస్తే మనకి ఎక్కువ అయిపోయినట్లు అనిపిస్తుంది కదా నెయ్యి, దానికి ఎంత సరిపడుతుంది సరిపడా నూనె అయితే అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ రండి. చూసారు కదా, ఇప్పుడు మనకి నెయ్యి సరిపోలేదు, మనం ఒక స్పూన్ లేదా ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేసాము. ఇలా ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి వేసే నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ నెయ్యి గడ్డ కట్టింది. వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేసాము. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసిన తర్వాత నేనైతే ఫైవ్ స్పూన్స్ వేసాను. చూడండి, ఇలా మనం గట్టిగా పిడికిలతో బిగించినప్పుడు ఇలా రావాలి. ఇలా వస్తే మనకి నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయిందని అర్థం. ఇలా వచ్చిన తర్వాత మనం నార్మల్ వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతి పిండి కలిపినట్టు కలపాలి. కొద్ది కొద్దిగానే వేసుకొని కలుపుకోండి, మరీ ఎక్కువ వేస్తే అంత ఎక్కువ సాఫ్ట్ ఉంటే అంత బాగా రావు. చపాతి పిండి మాదిరిగా ఉండాలి. ఇలా బాగా నీట్గా మొత్తం కలిపేసిన తర్వాత పిండిని మీరు ఒకసారి ప్రెస్ చేసి చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. చపాతి పిండి ఇలాగే మనం పిసుకుంటాం కాబట్టి ఇలా సాఫ్ట్ ఉంటే చాలు. ఇలా ఒక టెన్ మినిట్స్ వదిలేయండి దీన్ని, పిండిని. ఈలోపు మనం పాకను ప్రిపేర్ చేసుకునేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఒకటిన్నర కప్పు షుగర్ వేయాలి. మీరు ఏదైతే కప్తో షుగర్ తీసుకున్నారో ఆ కప్తో ఒకటిన్నర కప్పుకు షుగర్కి ఒకటిన్నర కప్పు నీళ్ళు తీసుకోవాలి. అప్పుడైతే కనుక పాకం కరెక్ట్ సరిపోతుంది. మీకు కావాలంటే తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు.
చక్కెర బాగా కరిగిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికితే చాలు. హై ఫ్లేమ్ మీద పాకం అనేది రెడీ అయిపోతుంది. బాగా ఉడికిన తర్వాత మనము వేళ్ళ మధ్య పట్టుకొని చూస్తే కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే చాలు, రెడీ అయిపోతుంది. గులాబ్ జామున్ పాకం కన్నా ఒక తీగ పాకం ఉండాలి అంతే. బాగా ఉడికేటప్పుడు చూస్తే మనకి వేళ్ళ మధ్య కొద్దిగా జిగురు జిగురుగా అనిపిస్తే రెడీ అయిపోయినట్టే పాకము. ఇలా చూ ఇక్కడ ఇలా చూపిస్తున్న విధంగా కొద్దిగా చూపిస్తే అంతే, రెడీ అయిపోయింది పాకం. స్టవ్ ఆఫ్ చేసి నిమ్మరసం కొద్దిగా ఒక చిన్న చిన్న స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో కొద్దిగా పిండుకుంటే చాలు. ఎందుకంటే పాకం గట్టి పడకనే ఉంటుంది చల్లారిపోతే. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి కన్నా మనకు బాగా మెత్తగా నానిపోయింది టెన్ మినిట్స్లో. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి కలుపుకునేసి బాగా మొత్తం అంతా బాగా కలుపుకునేసి రోల్ లాక్ చేసుకోవాలి. రోల్ లాక్ చేసుకునేసి ఒకే చాక్ తీసుకొని సమానంగా వచ్చేటట్లు పీసులు కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండి మొత్తం అంతా సమానంగా పీసులు వచ్చేటట్టు కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీసుని తీసుకొని గట్టిగా అదుముతూ రౌండ్గా బాల్స్ అనేది రౌండ్గా వచ్చేటట్టు చూడండి. ఇక్కడ నాకు టైం లేదు, అడ్జస్ట్ కావడం లేదు కాబట్టి నేను రౌండ్గా రాకముందే జిలేబీలు అనే బాదుషా అనేది చేస్తున్నాను. మీకు ఎంత వీలైతే అంత రౌండ్గా వచ్చేటట్టు బాల్ ప్రిపేర్ చేసుకోండి. మధ్యలో హోల్ మాత్రం పెద్దదిగానే పెట్టండి, ఎందుకంటే ఆయిల్లో వేసేటప్పుడు షేప్ అవుట్ అయిపోతాయి. ఇలా మొత్తం అంతా మళ్ళీ ఒకసారి పిండి తీసుకుని ఇలా గట్టిగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తితే కన్నా బాల్స్ అనేవి రౌండ్ వచ్చేస్తాయి. హోల్ మాత్రం కొద్దిగా పెద్దగానే పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్లో వేసేటప్పుడు షేప్ అవుట్ అవుతుంది. పెద్దదైనా పర్లేదు, ఎందుకంటే ఆయిల్లో వేగి వేగి వేగేటప్పుడు కొద్దిగా చిన్న చిన్నగా అయిపోతుంది హోల్ అనేది. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనం చేత్తో తాకగలిగినంత వేడిగా ఉండాలి.
ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే ఇట్లా వేలుతో తాకుతున్నాను. ఇలా నాకైతే వేలుతో తాగేంత హీట్ అయితే అయ్యింది. ఒక్కొక్క స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి బాదుషాలు వేసేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ ఆఫ్లోనే ఉండాలి. వేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి బాదుషాలు. మీకు ఎంత వీలైతే అన్ని నూనెని బట్టి వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత నూనెని బట్టి స్టవ్ అయితే ఇప్పుడు ఆన్ చేయొద్దండి, అవంతకు అవే పైకి తేలుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా తేలుతున్నాయి, బుడగలు వస్తున్నాయి చూడండి. ఇలా మొత్తం అంతా అవంతకు అవి పైకి తేలినంత వరకు మనం స్టవ్ అనేది ఆన్ చేయకూడదు, ఆఫ్లోనే ఉండాలి. మొత్తం అంతా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మీడియంలో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో పెడితే అస్సలు బాదుషాలు టేస్ట్ అనేటివి ఉండవు. లో టు కానీ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి బాదుషాలు. చూడండి, ఇవంత అవంతకు అవే అవి పైకి వచ్చేసాయి. మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టాము, మంచిగా బుడగలు వస్తున్నాయి కదా. ఇలా కొద్దిసేపు మనం ఏం కదిలించకూడదు. కొద్దిసేపు అయిన తర్వాత ఒక చిన్న స్పూన్ కానీ లేదా చిన్న చెంచా కానీ ఉంటుంది కదా, దాంతో వే తిప్పుకోవాలి ఒక్కొక్కటిగా. మనం పెద్ద గరిటె పెట్టి తిప్పామంటే కన్నా మొత్తం కట్ కట్ అయిపోతుంది, కట్ అయిపోతాయి అన్నీ. మీరు మాత్రం బాదుషాలు రౌండ్గా బాల్స్ వచ్చేటట్టు చూసుకొని హోల్స్ చేయండి. ఇలా చూడండి, నేను టైం లేదని తొందర తొందరగా ప్రిపేర్ చేశాను. ఇలా పొగుళ్ళన్నీ వచ్చేసాయి. చూసేదానికి అంతగా బాగుండదు, కానీ టేస్ట్ మాత్రం ఇవైతే చాలా సూపర్గా వచ్చాయి నాకు. చూడండి, ఇవి మొత్తం లో లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక ఖచ్చితంగా ఎయిట్ టు టెన్ మినిట్స్ పడుతుంది పడుతుంది ఇవి వేగే వేగే వరకు అయితే కనుక. ఇలా మొత్తం వేగేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసేసుకోవాలి. పాకంలో వేసుకొని అటు టూ మినిట్స్ ఇటు టూ మినిట్స్ పెట్టేసి తీసేస్తే చాలు. మొత్తం పాకం అనేది బాదుషా బాగా నీట్గా పీల్చుకునేస్తుంది. మొత్తం బాగా జ్యూసీ జ్యూసీగా అయిపోతాయి అప్పటికే. లేదా ఫైవ్ మినిట్స్ రెండు పక్కల ఫైవ్ మినిట్స్ పెడితే చాలు. ఒక టూ మినిట్స్ తర్వాత మార్చుకోండి, మళ్ళీ టూ మినిట్స్ తర్వాత అట్లా మార్చుకోండి, అంతే. మళ్ళీ ఇప్పుడు మనం కాంచి పెట్టుకున్నాం కదా, అది ఫుల్గా హీట్ అయి ఉంటుంది. కొద్దిసేపు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మనం మిగిలిన బాదుషాలు కానీ అందులో వేసేసేయాలి. అవి సేమ్ ప్రాసెస్, కొద్దిగా అవి అంతకు అవి పైకి తేలేంతవరకు మనమైతే ఏం కదిలించకూడదు. అవంతకు అవి పైకి తేలిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మీడియం హీట్లోనే పెట్టుకోండి. మీడియం లేదా లోటు లో టు మీడియం హీట్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. అంతే, అవంతకు అవే పైకి వస్తున్నాయి కదా. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇలా అవి కానీ వేగిపోయాయి. అంతే అండి, సేమ్ ఇవి కానీ తీసేసి పాకంలో వేసేసుకొని అటు టూ మినిట్స్ ఇటు టూ మినిట్స్ పెడితే మనకి ఎంతో టేస్ట్ అయినా బాదుషా అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, ఏం లేదు. బాదుషా తినాలనుకున్నప్పుడు మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే చాలు. ఎంతో హైజీనిక్గా పిల్లలు కన్నా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇక నేను తుంచి చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత ఇదిగా ఉందో చూడండి, ఎంత జ్యూసీ జ్యూస్గా ఉందో. చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది కదా, చాలా టెంప్టింగ్గానే ఉండదు. తండి. ఓకే బాయ్, ఫిర్ మిలేంగే.